రెండవదిగా హిజ్కియా ఏం చేశాడు? రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం.
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను.
రెండవదిగా విశ్వాసాన్ని పరీక్షించుకోవాలంటే చెక్ చేసుకోవాల్సింది రెండవది ఏంటి తెలుసా? అతడు యెహోవాతో హత్తుకొని, దేవుణ్ణి హత్తుకున్నాడంటండి. అసలు ఈ పదం నాకు అర్థం కాల. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన హత్తుకుంటా నేను, దేవుడు కనపడతాడా? ఎలా హత్తుకున్నాడు దేవుణ్ణి? అసలు తప్పు కదా ఇది. దేవుడు కంటికి కనపడ్డు కదా, దేవుడు ఆత్మస్వరూపి కదా. ఆత్మస్వరూపిగా ఉండే వ్యక్తిని హిజ్కియా ఎట్లా హత్తుకున్నాడు? హత్తుకోవడం అంటే ఇద్దరిని ఒకరినొకరు కౌగలించుకోవడం కదా. హత్తుకునేటువంటి పదం నాకు అస్సలు నచ్చలేదండి. అసలు తప్పు రాశారేమో, దేవుణ్ణి హత్తుకున్నాడు అనేటువంటిది ఏంటిది? దేవుడు నేరుగా హిజ్కియా దగ్గరకు వచ్చాడా? అట్లేం బైబిల్లో వ్రాయబడలేదు. మరి ఏంటి హత్తుకోవడం అంటే ఏంటి? I was thinking a lot. ప్రభా ఏంటిది ఏంటిది హత్తుకోవడం అంటే ఏంటిది? విశ్వాసానికి హత్తుకోవడానికి ఏం సంబంధం ఉంది? అసలు హిజ్కియా విశ్వాసంలో హత్తుకోవడం అనేటువంటి పార్ట్ ఏంటి ప్రభా? అలా దేవుని వాక్యం దగ్గర గడుపుతూ ఆలోచన చేస్తుండగా సడన్గా పరిశుద్ధాత్మదేవుడు ఒకటి జ్ఞాపకానికి తెచ్చాడు. ఆది కాండం రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును.
ఇది పెళ్ళిల్లో చదువుతాం అంతేనా? పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. ఒకరోజు ఒక పంచాయతీలో కూర్చోవాలి. సరే, ఆ రోజు ఆ భార్య ఏమని తెలుసా? బ్రదర్, బైబిల్ ఏమని చెప్తుంది? పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి భార్యను హత్తుకొను. మరి నన్ను నా భర్త హత్తుకోడు బ్రదర్ అనింది. నేను అడిగాను, నువ్వేం చేస్తున్నావు అని. నాకు బైబిల్ ఏం చెప్పలే, నాకు బైబిల్ చెప్పలే. మా అమ్మ మా అమ్మ మా నాయన మా ఇల్లు. దేవుని బిడ్డలారా, నేను అన్నాను, అందుకే కొట్లాట పంచాయతీలు వచ్చాయి నీ జీవితంలో. ఊరికి రాలా. ఒకరికే కుమారుడు అంటే కుమార్తె కాదని కాదు, కుమార్తె అంటే కుమారుని కాదని కాదు. It is implied, ఇద్దరికీ అది.
బైబిల్లో వ్రాయబడింది. హత్తుకోవడం అంటే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. హత్తుకోవడం అంటే వారిద్దరూ ఏక, హత్తుకోవడానికి ఎక్స్టెన్షన్ ఒకటి ఉంది ఆది కాండంలో, ఏక శరీరమై ఉందురు. మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. భార్యాభర్తలు ఎట్లుండాలి తెలుసా? పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాబోయే వాళ్ళు ద జాగ్రత్తగా వినండి. జీవితం, కుటుంబం బాగుండాలి అంటే భార్యాభర్తలు హత్తుకొని ఉండాలి. వారిద్దరూ ఏక శరీరంగా ఉంటే కుటుంబ జీవితం ఆశీర్వదించబడుతుంది. ఎలా అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేను నైట్ డ్రైవ్ చేస్తున్నానండి. డ్రైవ్ చేస్తున్నప్పుడు నా శరీరంలో నా చెయ్యి పనిచేస్తుంది, నా కాళ్ళు పనిచేస్తాయి, నా స్పైన్ పనిచేస్తుంది, నా యొక్క బ్రెయిన్ పనిచేస్తుంది. ఎంత దూరంలో వెహికల్ ఉంది, ఎక్కడ కట్ చేయాలి, నా బ్రెయిన్ క్యాలిక్యులేట్ చేసి నా బ్రెయిన్ పనిచేస్తుంది. కానీ మధ్యలో నా కళ్ళు అలా తూగాయనుకో, చేతులు పనిచేస్తూనే ఉన్నాయి, స్పైన్ పనిచేస్తూనే ఉంది, కాళ్ళు పనిచేస్తూనే ఉన్నాయి, బ్రెయిన్లో ఒక్కటే ఒక స్లీపింగ్ మోడ్లోకి కన్ను వెళ్ళిపోయింది అనుకో, ఏమవుతుంది? అయిపోయి ఇంకేముండదు. ఎన్ని పని చేసినా అయిపోయాయి, ఒక్కటి పని చేయకపోతే. భార్యాభర్తలు ఏక శరీరం అంటే ఇద్దరు ఒకే రకంగా చూడాలి, ఒకే రకంగా ఆలోచించాలి, ఒకే రకంగా పనిచేయాలి, ఒకే రకంగా ముందుకెళ్ళాలి, ఒకే రకమైన నిర్ణయాలు ఉండాలి. అప్పుడు వారిద్దరు ఏక శరీరంగా ఉంటారు. ఈ చెయ్యి అనింది అనుకో, నేను వినను అన్నది అనుకో, ఈ చెయ్యి నువ్వు వినాలన్న అనింది అనుకో, ఈ రెండు కొట్లాడుకుంటాయి. Very simple. భార్యాభర్తలు ఎందుకు కొట్లాడుతారంటే వారిద్దరు ఏక శరీరం, నీది నువ్వే నాది నేనే, నువ్వు నాకు చెప్పాల్సిన పని నాది నేదే అని అనుకున్నారా, కుటుంబం బస్టాండ్ పాలవుతుంది, బస్టాండ్ పాలవుతుంది. బైబిల్లో హత్తుకోవడం అంటే ఏంటి తెలుసా? దేవుణ్ణి హిజ్కియా హత్తుకున్నాడంటే భార్యాభర్తలు హత్తుకున్నట్లే. అంటే ఏ రకంగా తెలుసా? దేవా నువ్వు దేన్ని చూస్తావో కరెక్ట్ అని అదే నేను చూస్తాను, నువ్వు ఏది చూడవో నేను చూడను, నువ్వు ఏది తాకుతావో అదే నేను తాకుతా. ఈ విగ్రహాలను తాకవా, అలాగైతే చిన్న భిన్నం చేస్తా. నీకు ఇది నచ్చదా, నాకు కూడా నచ్చదు ప్రభా. నీ ఇది నీ జీవితంలో ఇది కోరుకోవా, నేను కూడా కోరుకోను ప్రభా. వీళ్ళందరూ దీనికి పూజ చేసి ప్రార్థన చేశారా నెహుష్టానుకు, నేను చేయను ప్రభా, ఎందుకంటే నువ్వు చేయవు కాబట్టి. హత్తుకోవడం అంటే దేవుడు ఏం చేస్తాడో అదే చేయడం. నీ జీవితంలో నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటాను అన్నావు అనుకో, దేవుడు అంటాడు నీ విశ్వాసం సరిగా లేదు, నువ్వు నన్ను హత్తుకోలేదు, నువ్వు నన్ను హత్తుకోలేదు. కొంతమంది చర్చిలో మాత్రమే దేవుని హత్తుకుంటారు. అబ్బో చర్చిలో మాత్రమే పాటలు, బయటికి పోయినా అనుకో, ఇంకా సెల్ ఫోన్ పెట్టుకున్నాను అనుకో, వేరే పాటలు వింటుంటారు. వాళ్ళు చర్చిలో దేవుని హత్తుకునే వాళ్ళు. చర్చిలో చాలా భక్తిగా ఉంటాం, కానీ చూసేదంతా పనికి మాలిన వాటిని చూస్తున్నాం అనుకో, మన జీవితాల్లో దేవుని హత్తుకోలేదు. చాలామంది యవనస్తుల మీటింగ్లో ఈ ప్రశ్న అడుగుతారు, బైబిల్లో సినిమా చూడమని ఉందా? లేదు కదా, కాబట్టి సినిమా చూడొచ్చు కదా.
బైబిల్లో ఇంటర్నెట్ లేదు కదా, కాబట్టి ఇంటర్నెట్ మేము చూడొచ్చు కదా. వెరీ సింపుల్, బైబిల్ లేదు కానీ వెరీ సింపుల్ జడ్జిమెంట్ అండి. నీ ప్రక్కన యేసు ప్రభు కూర్చొని ఆ సినిమా చూడగలిగితే నువ్వు చూడు. నువ్వు యేసు ప్రభుని హత్తుకున్న వ్యక్తివైతే, యేసు ప్రభు నువ్వు ఒకటే అయితే, నీ జీవితంలో యేసు ప్రభు కూర్చొని సినిమా చూడగలిగితే, యేసు ప్రభు నోట నీ మాట నీ నోటిలో వచ్చే బూతు మాటలు వస్తే, యేసు ప్రభువు లాగా నీవు కూడా ఆలోచన చేస్తే you can do that, you can do that. హిజ్కియా ఏం చేశాడంటే అందరు దేన్ని ఫాలో అవుతున్నారు అది కాదు, దేవునికి సంబంధించింది ఏదో అది హత్తుకోవడం అంటే అది హత్తుకోవడం. దేవుని బిడ్డలారా, నీ ఇంట్లో వాళ్ళందరూ ఒక రకంగా ఉండవచ్చు, కానీ నువ్వు దేవుని హత్తుకున్నట్లయితే you will have a different life style. నీవు ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటావు. నీ ఫ్రెండ్స్ అందరూ ఒక రకంగా ఉండవచ్చు, కానీ you will be a different person. దేవుని హత్తుకున్నట్లయితే నీ ఆఫీస్లో ఉండే వాళ్ళందరూ ఒక రకంగా ఉంటారు, దేవుని హత్తుకున్న వ్యక్తి అయితే you will have a different life style. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, If one body is there, every organ should work similar manner. దేన్ని బీపీ అంటారు? రక్తం ఒక ఒక రకంగా ప్రవహించాలి, ఒక వేగంతో ప్రవహించాలి. ఓవర్గా ప్రవహించింది అనుకో హై బీపీ, లో బీపీ అంటారు. It should be stabilized. దేవుని బిడ్డలారా, యెహోవాను హత్తుకొన్నటువంటి ఇదే విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటి తెలుసా? ఉండకూడనిది తీసేసేయి, చిన్న భిన్నములు చేసేయి. రెండవదిగా దేవుడు ఏ రకంగా ఉంటాడో నువ్వు అదే రకంగా ఉండు. బ్రదర్ ఎలా ఉండాలి? ఉండాలి అంతే. There is no second thought. అసాధ్యమైంది దేవుడు ఎప్పుడు నీకు నాకు పెట్టాడు. అసాధ్యమైనది ఎప్పుడు నీకు నాకు పెట్టాడు. అందుకే బైబిల్లో యోహాను రాసిన పత్రికలో ఉంటుంది, దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని ఆజ్ఞలు భారమైతే అది మన దేవుడు చేయమని చెప్పాడు. ఈరోజు నువ్వు దేవుని వాక్యములో చెప్పింది కూడా చేయకుండా ఉంటే you are not doing right thing. దేవుని హత్తుకోలేదు నువ్వు. నీ విశ్వాసము సరైన విశ్వాసం అయితే అన్ని విషయాల్లో దేవుని హత్తుకొని ఉంటావు, అన్ని విషయాల్లో. అందుకే పెళ్లిలో ప్రమాణాలు ఏం చేస్తారు? నువ్వు అందంగా సి ఏమంటారు అది స్వీట్ సిక్స్టీన్గా ఉన్నప్పుడు మాత్రం నేను ప్రేమిస్తానని చెప్పారు. ప్రమాణాలు ఉండవు. అది ఏదైనా నిన్ను విడిచిపెట్టను, నిన్ను ఎడబాయను. అది హత్తుకోవడం అంటే. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు దేవుని వదిలేస్తున్నావేమో, బాధ వచ్చినప్పుడు దేవునికి దూరం అయిపోతున్నావేమో, దేవుడు ఆలస్యం చేసినప్పుడు మెల్లిగా దూరం అయిపోతున్నావేమో. యెహోవాను హత్తుకుంటే ఏ పరిస్థితి అయినా you will be with the Lord. దేవునితోనే జీవిస్తావు. విశ్వాసం కరెక్ట్గా ఉంటే ఉండకూడని నీ ఇంటిలో కానీ నీ సరౌండింగ్స్లో కానీ ఉండకుండా తీసేస్తావు. That is number one. దేవుని పైన వాక్యానుసారంగా నీ జీవితం ఉంటుంది. రెండవదిగా విశ్వాస పరీక్షలో హత్తుకోవడం అనేటువంటిది ఉంది. మూడోదిగా చూడండి ఆరో వచనం, రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం.
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను.
ఏమని ఉండాలి మామూలుగా అక్కడ? ఇట్లా చదువుతాను బైబిల్, మీరు కూడా బైబిల్ చూడండి, ఎట్లా ఉండాలో నేను చెప్తాను. అతడు యెహోవాతో హత్తుకొని ఆయన వెంబడించడం వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ చదువుచుండెను. ఉందా మీ బైబిల్లో? ఏమనుంది? చదువుచుండెను కాదు, గైకొనుచుండెను. దేవుని యందు విశ్వాసం ఉంటే దేవుని ఆజ్ఞలను గైకొంటావు. చదవను, బైబిల్ చదవడం మాత్రమే కాదు, చదవడం అనేటువంటిది it's a theory part. Practical ఏంటంటే నువ్వు దాన్ని పాటించడం. దేవుని ఆజ్ఞ చదువుతాను, బైబిల్లో నీకు ఎంత జ్ఞానం ఉంది కాదు, ఆ జ్ఞానాన్ని నీ లైఫ్కి అప్లై చేసుకుని ముందుకు సాగుతున్నావా? నీ విశ్వాసం కరెక్ట్గా ఉంటే you will have a practical Christian life. నీ జీవితంలో ఇంటిలో వాక్యానుసారంగా ఉంటావు, ఫ్రెండ్స్ దగ్గర వాక్యానుసారంగా ఉంటావు, స్నేహితుల దగ్గర వాక్యానుసారంగా ఉంటావు, బంధువుల దగ్గర ఒంటరిగా ఉన్నప్పుడు వాక్యానుసారంగా ఉంటావు. హిజ్కియా ఏ రకంగా ఉన్నాడు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, దేవుని ఆజ్ఞలను గైకొనుచుండెను. బైబిల్ ఇంకా స్పష్టంగా మోషే రాసిన ఆజ్ఞలను, ఏదో రెండు మూడు కాదు, మోషే ఎన్ని ఆజ్ఞలు రాశాడు? మీరు బైబిల్లో చదివితే సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండంలో ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. ఎన్నో ఆజ్ఞలు, నిర్గమకాండం మొదలుకొని నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ఈ నా నాలుగు గ్రంథాల్లో ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. మోషే ఆజ్ఞలన్నీ గైకొంటున్నాడంట. ఒక ఆజ్ఞను గైకొని వెయ్యి ఆజ్ఞలు గైకొన్నంతగా ఫీల్ కాకు. హిజ్కియా అలా చేయలే, ప్రతి ఆజ్ఞను గైకొంటున్నాడు. నా జీవితంలో దేవుని దగ్గర ఎప్పుడు నేను ఒక ప్రార్థన చేసుకుంటూ ఉంటా, ప్రభువా నా జీవితంలో నేను నిన్ను పరలోకంలో చూసిన తర్వాత నువ్వు నా గురించి ఒక మాట చెప్పాలి ప్రభువా, సుధీర్ అన్ని ఆజ్ఞలు పాటించినావు సుధీర్ అని చెప్పాలి ప్రభువా, అది నా కోరిక. ఎందుకంటే హిజ్కియా ఆ రకంగా ఉన్నాడు, బైబిల్లో ఉన్న వ్యక్తులు ఆ రకంగా ఉన్నారు. Christian life is following the word of God. దేవుని వాక్యాన్ని ప్రాక్టికల్గా నువ్వు గైకొనడం ప్రారంభించాలి. అదే నీ విశ్వాసం, అదే నీ విశ్వాసం. దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసి నీ ఫ్రెండ్స్ దగ్గర వేరొక ఆజ్ఞను గైకొంటున్నావు అనుకో, నీ యొక్క నీ యొక్క సంపాదన చేతికి వచ్చినప్పుడు వేరొక రకంగా నువ్వు ఉన్నావు అనుకుందాం, you are not having a proper faith. విశ్వాసం పరీక్షించబడలా. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టు. విశ్వాసానికి పరీక్ష ఉంది. ఏంటి? ఒకటి, మూడే మూడు పరీక్షలు ఇతని జీవితంలో ఉన్నది. అతడు విశ్వాసం ఉంచాడు అని చెప్పడానికి ముందు దేవతా స్తంభములను పడగొట్టాడు. రెండు, తన జీవితంలో వచ్చినటువంటి వాక్య వ్యతిరేకమైనటువంటి ఒక పూజా విధానం, మోషే చేసిన దాన్ని ఒక పూజగా మార్చేశారు. దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఉండకూడని వస్తున్నాయా? అది ఫ్రెండ్స్ దగ్గర నుంచి, లోకం దగ్గర నుంచి, ఆచారాల దగ్గర నుంచి, సాంప్రదాయాల దగ్గర నుంచి ఏదైనా సరే అది నీ జీవితంలో ఉండకూడదు. అప్పుడే నీ విశ్వాసం కరెక్ట్. రెండవదిగా దేవుణ్ణి హత్తుకో. దేవుణ్ణి హత్తుకోవడం అంటే నీవు దేవుడు ఒకటేగా మారాలి. దేవుడు చూచినట్టుగానే నువ్వు చూడు, దేవుడు మాట్లాడినట్టుగానే మాట్లాడు, దేవుడు కోపగించినట్టుగా నువ్వు కోపగించు, దేవుడు శిక్షించినట్టుగానే శిక్షించు. There should not be any compromise in that. దేవుని బిడ్డలారా, దేవుడు శిక్షించాడు కదా, కొరడా తీసుకున్నాడు, వేసి పీకాడు, ఎక్కడ కొట్టాలని అక్కడ కొట్టాడు.
ఎక్కడ కౌగులించుకోవాలన్నా కౌగులించుకొని ముద్దు పెట్టాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, if you are having a faith, దేవుని హత్తుకొని జీవించు. దేవుడు ఎలా జీవిస్తున్నాడు? యేసు ప్రభు కాలేజ్ స్టూడెంట్ అయితే ఏ రకంగా గడుపుతాడో ఆ రకంగా గడుపు. యేసు ప్రభు ఒక ఉద్యోగి అయితే నీ ఆఫీస్లో కూర్చుంటే ఏ రకం అదే రకంగా ఉండు. అదే నీ విశ్వాసానికి కొలబద్ద. నీవు దేవుని దగ్గర ప్రార్థన చేసి if you are different in different areas, your faith is not a right faith. మూడవదిగా దేవుని ఆజ్ఞల అన్నిటినీ గైకొనుచుండెను. చదవడం కాదు, గైకొను. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, if your faith is like that. ఏం జరిగిందంటే హిజ్కియా జీవితంలో బ్లెస్సింగ్స్ ఏంటో చూడండి, చూద్దాం ఒక్కొక్క బ్లెస్సింగ్. ఐదవ వచనం, ఐదవ వచనం.
అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు.
హిజ్కియా లాంటి రాజు లేడు. Incomparable king, he is unbeatable king. ఆయన లాంటి రాజు ఇక లేడు అన్నటువంటి వ్యక్తిగా మారిపోయాడండి. ఎందుకు? అతని విశ్వాసం సరి అయిన విశ్వాసం. నీ విశ్వాసం సరిగా ఉంటే నీ జీవితంలో నీ ఆశీర్వాదాలు ఎవ్వరు అడ్డుకోలేరు. ఎవ్వరి చేత కాదు, సాతాను చేత కాదు, సాతాను సంబంధికుల చేత కాదు. ఎందుకు తెలుసా? నీ విశ్వాసంలో కరెక్ట్గా ఉంటే భ్రష్టుడు కావు, బహుగా దీవించబడతావు, బహుగా దీవించబడతావు. అందుకే పూర్వీకులలో అతని వంటి రాజు ఎవ్వడు లేడు, ఎవ్వడు లేడు. నీ జీవితంలో ఈరోజు అందరూ నీకు పేర్లు పెడుతున్నారేమో, నీ గురించి వేలెత్తి చూపుతున్నారేమో. ఎందుకు? ఒకటి, విశ్వాసం సరిగా లేదు నీ జీవితంలో. దేవుని యందు విశ్వాసం సరిగా లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, విశ్వాసం కరెక్ట్గా ఉంటే అందరికంటే పైన నువ్వు ఉంటావు. అది మొదటి ఆశీర్వాదం. రెండవదిగా ఏడవ వచనం, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను. ప్రతి చోట జయమే. Never in his life he was defeated. ఎప్పుడు కూడా ఓడిపోలేదు హిజ్కియా. ఎందుకు ఓడిపోలేదు తెలుసా? దేవుని యందు విశ్వాసం ఉంచాడు. నీ విశ్వాసం పరీక్షించబడే విశ్వాసంగా ఉంటూ నీ జీవితాన్ని సరి చేసుకుంటే ఓటమి ఉండదు నీ జీవితాల్లో. నీ జీవితంలో నువ్వు ఓడిపో, you will be a victorious person. నువ్వు విజయాన్ని పొందినటువంటి వ్యక్తిగా ఉంటావు. ఓటమి ఒక సెట్ బ్యాక్ వచ్చిందంటే పరీక్షించుకోవాలి, ఎక్కడో తప్పు చేసే విశ్వాసంలో, విశ్వాసంలో ఎక్కడో తప్పు జరిగింటది. తప్పు జరగకుండా నీవు ముందుకు సాగాలంటే విశ్వాసం కరెక్ట్గా ఉండాలి. అందుకే బైబిల్లో అతడు వెళ్ళిన చోట నెల్లా అతడు జయం పొందాడు. ప్రతి చోట జయమే, ప్రతి చోట జయమే. If you are having a failure, setback, check your faith. నీ విశ్వాసాన్ని పరీక్షించుకో. మూడవ ఆశీర్వాదం ఏంటి తెలుసా? ఎనిమిదవ వచనం,
మరియు గాజా పట్టణం వరకు దాని సరిహద్దుల వరకు కాపురుల గుడిసెల ఎందేమి, ప్రాకారముల గల పట్టణముల ఎందేమి అంతటను అతడు ఫిలిష్తీయులను ఓడించెను.
అంతటను ఫిలిస్తీన్లు ఓడించాను. ఎక్కడ కూడా ఫిలిస్తీన్లు లేరండి. గుడిసెలో ఉన్నారు ఆడ ఓడించాడు, పట్టణంలో ఉన్నారు అక్కడ ఓడించాడు, సరిహద్దుల దగ్గర ప్రతి చోట ఫిలిస్తీన్లు ఓడించాడు.
ఫిలిష్తీయులను ఓడించాడు. అంటే ఫిలిష్తీయులు అతని ఎదుట నిలబడలేకపోయారు ఒక్కడు కూడా. జయము సాధించడం అంటే అన్ని చోట్ల జయం సాధించాడు. ఫిలిష్తీయులు ఎవరు తెలుసా? ఇశ్రాయేలుకు బద్ధ శత్రువులు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇలాంటి ఫిలిష్తీయులు ఒక్కరు కూడా తన ఎదుట నిలబడలేదు. ఎందుకు తెలుసా? His faith is a proper faith. His faith was tested. అది పరీక్షించబడిన విశ్వాసం, అది మేలైన విశ్వాసం. ఈరోజు నీకు వ్యతిరేకంగా ఉన్నారా? నీకు వ్యతిరేకంగా ఉన్నారా? నీకు వ్యతిరేకంగా కార్యాలు చేస్తున్నారా? వ్యతిరేకంగా స్కెచ్లు, ప్లాన్స్ వేస్తున్నారా? Check your faith. నీ విశ్వాసాన్ని పరీక్షించుకో. విశ్వాసాన్ని if your faith is a proper faith, no Philistine can stand in front of you. ఏ ఫిలిష్తీయుడు నీకు వ్యతిరేకంగా నిలబడలేడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో స్టార్టింగ్లో ఏరోప్లేన్తోనే స్టార్ట్ చేశాను, ఎండింగ్ కూడా ఏరోప్లేన్తోనే ఎండ్ చేస్తాను. So few months back I was in Vizag. Vizag వెళ్ళిపోయాను. అక్కడ పరిచర్య చాలా అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి దైవ సేవకురాలు చాలా ఇన్స్పిరేషన్ అయిందండి ఆ చర్చికి వెళ్ళిన తర్వాత. ఎవరు తెలుసా? ఆ చర్చి చాలా పెద్ద చర్చి, ఐదు వందల సంఘాలు, ఐదు వందల కుటుంబాలు కలిగిన సంఘం, చాలా పెద్ద సంఘం. ఆ సంఘాన్ని నడిపించే అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి. వాళ్ళ తండ్రి కరోనా టైంలో చనిపోయినప్పుడు ఇక తల్లి అంతగా చదువుకోలేదు, నడిపించలేనప్పుడు ఎన్ ఇంటర్మీడియట్ జస్ట్ జాయిన్ అయినటువంటి అమ్మాయి దేవుని సేవకు వచ్చింది. అద్భుతంగా దేవుని సేవ చేస్తుందండి. దేవుని సేవ చేస్తుంది, తన సంఘాన్ని నడిపిస్తుంది, అద్భుతమైన సేవ చేస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి పాస్టర్ ట్రైనింగ్ చేస్తుంది. ఆ తర్వాత she'll be in the full time. ఇప్పటికీ ఫుల్ టైంలోనే ఉంది. She studying. ఆ వాళ్ళ ఆ అమ్మాయితో నా దగ్గరికి వచ్చి ప్రయాణం అయ్యేటువంటి రోజు ఉదయాన్నే I was having a flight at nine o'clock. So ఒక గంట ముందు ఉండాలి కాబట్టి సెవెన్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళకి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళకి అనేక విషయాలు నాతో మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత అమ్మాయి డ్రైవ్ చేసుకుంటూ నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకుని వెళ్ళిందండి. దారిలో పోతున్నప్పుడు అనేక విషయాలు ఆమె నాతో మాట్లాడుతూ వచ్చింది. ఎయిర్పోర్ట్లో కూర్చున్న తర్వాత నేను ఆ సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళాను. సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి నేను చెక్ ఇన్ కావాలంటే ఆయన అన్నాడు, అప్పుడే టైం కాలేదండి, వన్ అవర్ ఇంకా ఉంది, చాలా టైం ఉంది, మీరు ఇప్పుడే అలౌ చేయం మిమ్మల్ని, మీరు కూర్చోండి అన్నారు. ఏం చేశానంటే ఆ అమ్మాయితో కూర్చొని ఆ అమ్మాయి ప్రశ్న అడుగుతుంది, ఇది అంకుల్, ఇట్లా అంకుల్, ఇది చేయాలా అది చేయాలా అని చెప్తుంటే ఆ అమ్మాయితో నేను చెబుతూ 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 టైం చూసుకుంటే చెక్ ఇన్ టైం అయిపోయింది. నేను హడావుడిగా లగేజ్ తీసుకొని ఆ యొక్క సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ అందరికంటే ముందు వచ్చారు, టైం అయిపోయింది టైం అయిపోయింది ఇప్పుడు వచ్చారేంటి అన్నాడు. సారీ సార్, అక్కడే కూర్చొని మీరు చూస్తున్నారు కదా ఈ అమ్మాయి, నేను పాస్టర్నండి, మళ్ళీ పాస్టర్ ఉపయోగించాం, పాస్టర్నండి, ఆ అమ్మాయి కూడా పాస్టరే, మేమిద్దరు దేవుని సేవ విషయం మాట్లాడుతున్నామంటే టైం అయిపోయిన తర్వాత అలా ఉండదు సార్, అయినా మీ దగ్గర ప్రూఫ్ ఉందా అన్నాడు.
చూస్తే మర్చిపోయాను, నా ప్రూఫ్, ఆధార్ ప్రూఫ్ ఏదో ఒకటి ఉండాలి, ప్రూఫ్ వాళ్ళు చూపి చూస్తే ప్రూఫ్ లేకుండా ఎట్లా పంపాలి? ఈ టికెట్ మీదే కరెక్టే, మీరా సుధీరా కాదా నాకెట్లా తెలుసు, ప్రూఫ్ ఉండాలి అన్నాడు. ప్రూఫ్ ఉండాలంటే నేను నెట్ సెల్ ఓపెన్ చేసి చూపిస్తే, ఇది మీరు ఫోటో తీసింది, ఇది పనికిరాదు, ఒరిజినల్ డాక్యుమెంటెడ్ స్కాన్డ్ కాపీ ఉండాలి, ఉంటే చూడండి. టెన్షన్ అయిపోయింది. ఇప్పుడు నేను కడపకు ఫోన్ చేసి రెజినా దాన్ని ఎతికి నాకు మళ్ళీ స్కాన్ చేసి పంపించే లోపల ఫ్లైట్ వెళ్ళిపోతుంది. ఏం చేయాలా అర్థం కాలేదు. ఆ రోజు గురువారం సాయంత్రం ఇక్కడ నేను వాక్యం చెప్పాలి. విశాఖపట్నం నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి కడపకు వస్తే సాయంత్రం నాలుగు అవుతుంది ఫ్లైట్లో. ఇప్పుడు ఫస్ట్ ఫ్లైటే నేను ఎత్తుకు క్యాచ్ చేయలేకపోయాను. ఏం చేయాలని అర్థం కాలేదు. నా సెల్ ఫోన్ ఎత్తుకుంటా, అమ్మాయి అడుగుతుంది, ఏంటి అంకుల్ మీరు ప్రూఫ్ క్యారీ చేయరా? చేశానమ్మా, ఎందుకు ఈసారి తాలేదు? మరి కడపలో ఎలా వచ్చారు? ఎవరు నన్ను అడగలే కడపలో, ఎవరు నన్ను అడగలేదు, వచ్చేసాను నేను. మరి అడుగుతారు అంకుల్, ఖచ్చితంగా అడుగుతారు అంకుల్. అవునమ్మా తేలేదు నేను, చూడండి అంకుల్ ఏదన్నా ఉందేమో మెయిల్లో చూడండి అంకుల్, మెయిల్స్ ఓపెన్ చేశాను, ఎందుకో ఆ టైంకి కొన్ని కనపడవు కదా, కొన్ని కనపడవు, అన్నీ వెతుకుతున్నాను. లాస్ట్కు నాకు అనిపించింది, ఎవరికో పంపించాను ఈ మధ్యకాలంలో నా ఆధార్ కార్డు అని చూసి ఒక సహోదరిని పంపించాను. ఓపెన్ చేస్తే దాంట్లో ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది. సో వెంటనే ఆధార్ కార్డు చూపించానండి. చూపిస్తే, ఏం సార్ ఇది దగ్గర పెట్టుకుని ఇంతసేపు చూడలేదు, వెళ్ళిపోండి లోపలికి అన్నారు. లోపలికి ఇంకా హడావుడిగా ఆ అమ్మాయికి బాయికి ఏం చెప్పలేదు, హర్రని వెళ్ళిపోయాను లోపలికి. ఎందుకు టైం అయిపోయింది. ఆడ చెకింగ్ దగ్గర పోయిన తర్వాత బోర్డు పెట్టేశారు, క్లోజ్డ్ అయిపోయింది సార్, సిస్టమ్ క్లోజ్ అయిపోయింది, మీరు పోలేరు, మీరు నెక్స్ట్ ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, నెక్స్ట్ ఫ్లైట్ రేపు రేపు ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అమ్మా నా ప్రూఫ్ కోసం అవన్నీ మాకు తెలుసు సార్, టయానికి టైం జరగాలి అంతే, సారీ. అమ్మాయి లేచి వెళ్ళిపోయింది సీరియస్గా, ఇంకెవరు లేరు, ఏం చేయాలని అర్థం కాలేదు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది, ప్రభువా ఇక్కడ కూడా నువ్వు అద్భుతం చేయగలవు, ఒక కార్యం జరిగించు ప్రభువా. లగేజ్ చేతిలో ఉంది, సెల్ చేతిలో ఉంది, కళ్ళు మూసుకొని ఒక ప్రార్థన చేశాను, ప్రభువా ఇప్పుడు నీ వైపు చూస్తున్నా, సాయంత్రం పరిచర్య ఉంది. I was busy talking with that girl. నేను సమయాన్ని వ్యర్థం చేయలేదు, నేను సేవ చేశాను ప్రభువా, నా పైన దయ చూపించు. దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నాను. అటు ఇటు చూస్తుంటే వెనక నుంచి ఎవరో నా భుజం పైన చేయేశారు. Hello sir. చూస్తే ఎవరో ఆయన తెలుదు నాకు. అడిగాను, ఎవరండి, ఏంటి మీరు ఫ్లైట్ క్యాచ్ చేయాలనా? అవును సార్. ఒక నిమిషం మీ టికెట్ ఇవ్వండి అన్నాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, టికెట్ తీసుకున్నాడు. నేరుగా వాళ్ళతో వెళ్ళి మాట్లాడాడు. సార్ కమ్ here అన్నాడు. నేను వెళ్ళాను, మీరు వెళ్ళిపోండి లోపలికి అన్నాడు. నేను నన్ను అడిగాను, ఎవరు సార్ మీరు? I'm the incharge of this airport. ఈ ఎయిర్పోర్ట్ యొక్క ఇన్ఛార్జ్ నేను. నేను మిమ్మల్ని చూస్తూ ఉన్నాను, ఎందుకో మీకు అనిపించింది సహాయం చేయాలని, నేరుగా అందుకే మీ దగ్గరికి వచ్చాను, మీకు సహాయం చేశాను.
ఎయిర్పోర్ట్లో ఎవ్వరు లేరు నాకు. కడప ఎయిర్పోర్ట్ అయినా ఏదన్నా చెప్పొచ్చు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఎవరున్నారు? ఎవ్వరు లేరు. ఆ సమయంలో దేవుని పాదాలు పట్టుకున్నాను. ఎక్కడ కూడా నువ్వు ఓటమి పాలు కావు. హల్లెలూయా, హల్లెలూయా. నెవర్. దేవునందు విశ్వాసం ఉంచితే, దేవునందు విశ్వాసం ఉంచితే వెంటనే థాట్స్ వస్తున్నాయి. రిచి నాకు చెప్పి సాయంత్రం మెసేజ్ తీసుకో, రేపు వస్తాలే, ఇక్కడ పండుకొని వాళ్ళ ఇంట్లో పండుకొని వాళ్ళు ఏదో చేపలు గీపలు పెడతారు. మళ్ళీ ఈ తలంపులు కూడా ఒక చోట వస్తున్నాయి. ఏమో నేనే వాక్యం చెప్పాను, ఎవరొకరు చెప్పిద్దాంలే. నాకు అనిపించింది, I'm going to waste God's money. డబ్బు వేస్ట్ అయిపోతుంది, రెండు టికెట్ వేస్ట్ అయిపోతాయి, ఈ డబ్బు మళ్ళీ నేను పే చేయాలి. It should not be wasted Lord. దేవ సహాయం చేయి. రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు, గ్యాప్ తీసుకోవచ్చు, ఏదేదో ఉన్నాయి ఆలోచనలు. ఒకవైపు డబ్బు మళ్ళీ చెల్లించాలి, ఇన్ని వేల రూపాయలు చెల్లించాలి కదా. Wherever you believe in the Lord, ఎక్కడ దేవునందు విశ్వాసం ఉంచినా అక్కడ నీ కొరకు ఒక వ్యక్తిని దేవుడు నిర్ణయిస్తాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. అంతటను ఫిలిష్తీయులను అతడు ఓడించను. నువ్వు ఓడిపోవు, ఓడిపోయే వ్యక్తిగా సాతానే మారిపోతాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. మేలైన దానిని చేపట్టుడి. ఏం పరీక్షించాలి? నీ విశ్వాసం. హిజ్కియా విశ్వాసం దేవునికి వ్యతిరేకమైన వాటిని చిన్నాభిన్నము చేసిన విశ్వాసం, పడగొట్టినటువంటి విశ్వాసం, అది మొదటిది. రెండవదిగా హత్తుకొన్న విశ్వాసం, దేవుడు ఏ రకంగా ఉన్నాడో తను కూడా అదే రకంగా జీవించినటువంటి వ్యక్తి. మూడవదిగా ఆయన ఆజ్ఞలన్నిటినీ చదువుచుండెను కాదు, గైకొనుచుండెను. Following the word of God. వాక్యం ఈ రకంగా ఉంది, నేను ఈ రకంగా ఉండాలి. వాక్యం ఈ రకంగా ఉంది. నాకు అనిపిస్తుంది హిజ్కియాను చూసినప్పుడు ఏమనిపించిందండి? ఉంటే హిజ్కియా లాగా ఉండాలి. Hezekiah became a role model. నువ్వు విశ్వాసివైతే, దేవునందు విశ్వాసం అంటే ఇంకొకరికి నువ్వు రోల్ మోడల్గా మారుతావు. ఇంకొకరికి నిన్ను చూసి మాదిరికరంగా మారుతారు, మాదిరిగా పెట్టుకుంటారు. ఉంటే ఈ రకంగా ఉండాలి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు మాదిరికరంగా ఉన్నావా, హానికరంగా ఉన్నావా? నువ్వు మాదిరికరంగా ఉన్నావా, లేకపోతే అసలు గుర్తే లేదు, నువ్వు దేనికి గుర్తురానటువంటి వ్యక్తిగా ఉన్నావా? హిజ్కియాని దేవుడు మర్చిపోలేదు. ఎందుకు తెలుసా? హిజ్కియా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఈరోజు నీ జీవితంలో, జీవిత ప్రయాణంలో ఎక్కడైనా విగ్రహాల వైపు తిరిగావా? దేవుని వాక్యానికి వ్యతిరేకమైన కార్యాలు నీ జీవితంలోకి వచ్చేసాయా? క్షమాపణ అడుగు. నీ విశ్వాసంలో మొట్టమొదటి స్టెప్ అది. రెండవదిగా దేవుని హత్తుకొని జీవించు. దేవుని హత్తుకొని జీవించు. దేవుని చూపులాగా నీ చూపులు, దేవుని మాటలాగా నీ మాటలు, ఏక శరీరంగా నువ్వు ఉండాలి. దేవుని లాగా నువ్వు జీవించడం ప్రారంభించు. మూడవదిగా ఆయన ఆజ్ఞలను గైకొను. Then మూడు ఆశీర్వాదాలు, మూడు పనులు విశ్వాసం ఉంటే మూడు ఆశీర్వాదాలు. అతనితో సమమైన వారు లేరు, అది మొదటి ఆశీర్వాదం. రెండవదిగా యెహోవా అతనికి తోడైండెను, పోయిన చోట నెల్లా విజయము. మూడవదిగా అతని ఎదుట ఏ ఫిలిష్తీయులు కూడా నిలబడలేదు.
నీ విశ్వాసంలో మూడు ఉంటే ఈ మూడు ఆశీర్వాదాలు నీవే. ప్రభు నీతో మాట్లాడుతుండగా దేవుని ఎదుట పరీక్షించుకుంటూ ప్రార్థన చేద్దాం. మనల్ని మనం పరీక్షించుకునే సమయం. హిజ్కియా విశ్వాసం, అది పరీక్షించుకున్నటువంటి విశ్వాసం. అందుకే గుడ్డిగా అందరి రాజుల్లాగా లేడతను. He was a different man, he was a different man. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మన జీవితంలో కూడా హిజ్కియాలాగా విశ్వాస పరీక్ష మనం చేసుకుందాం. పరీక్ష అనేటువంటిది ప్రతిరోజు జరగాలి. పరీక్ష అనేటువంటిది వ్యక్తిగతం. పరీక్ష యథార్థంగా ఉండాలి. ఆ ఇవన్నీ మామూలేలే అని యథార్థము లేని జీవితాన్ని జీవించకుండా దేవుని బిడ్డగా నువ్వు జీవించాల్సిన అవసరం ఉంది. ప్రభు మాట్లాడుండగా, గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, ఓ మహారాజానికి వందనాలు ప్రభా. హల్లెలూయా. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, ఇది నాన్న విశ్వాసాన్ని గురించి మేము పరీక్షించుకున్నాం ప్రభా. అవును తండ్రి, మా విశ్వాసము లోపభూయిష్టమైంది నాయన. ఈ వాక్య వెలుగులో మా విశ్వాసం సరిగా లేదు ప్రభా. మేము అనుకుంటున్నాం నేను విశ్వాసిని, విశ్వాసం ఉంచాను దేవుని పైన అని. హిజ్కియా జీవితాన్ని బట్టి చూస్తే మా విశ్వాసం సరిగా లేదు నాయన. దేవునికి వ్యతిరేకమైన మా జీవితాల్లో ఉన్నాయి, దేవునికి నచ్చనివి మా జీవితాలకు వచ్చేసాయి. దేవునికి నచ్చనటువంటి పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు ఎవరి జీవితాల్లో ఎక్కడ ఉన్నా మీకు తెలుసు ప్రభా. యేసయ్యా, మా జీవితాలను క్షమించండి. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, ఓ మహారాజానికి వందనాలు ప్రభా. హల్లెలూయా. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, ఇది నాన్న విశ్వాసాన్ని గురించి మేము పరీక్షించుకున్నాం ప్రభా. అవును తండ్రి, మా విశ్వాసము లోపభూయిష్టమైంది నాయన. ఈ వాక్య వెలుగులో మా విశ్వాసం సరిగా లేదు ప్రభా. మేము అనుకుంటున్నాం నేను విశ్వాసిని, విశ్వాసం ఉంచాను దేవుని పైన అని. హిజ్కియా జీవితాన్ని బట్టి చూస్తే మా విశ్వాసం సరిగా లేదు నాయన. దేవునికి వ్యతిరేకమైన మా జీవితాల్లో ఉన్నాయి, దేవునికి నచ్చనివి మా జీవితాలకు వచ్చేసాయి. దేవునికి నచ్చనటువంటి పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు ఎవరి జీవితాల్లో ఎక్కడ ఉన్నా మీకు తెలుసు ప్రభా. మా విశ్వాసం సరిగా లేదు కాబట్టి ప్రార్థనలకు జవాబులు కానీ, ఆశీర్వాదాలు కానీ, దీవెనలు కానీ లేకుండా భ్రష్టత్వం వైపు వెళ్ళిపోతున్నాం ప్రభా. మన్నించండి. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. సాతాను సంబంధించినవి, సాతాను సంబంధమైన వ్యక్తులకు సంబంధించిన ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు మా జీవితంలో వచ్చి ఉంటే నాయనా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. నాయనా హత్తుకొన్నాడు ప్రభా నిన్ను, యెహోవాను హత్తుకొన్నాడు నాయనా. దేవా, మేము కూడా మిమ్మల్ని హత్తుకోవాలి నాయనా. మీరు చూచే రకంగా మేము చూడాలి, మీరు ఆలోచించే రకంగా మేము ఆలోచించాలి, ఏక శరీరముగా ఉండాలని మీరు సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, మీలాగా మేము ఉండాలని మీరు కోరుతున్నారు ప్రభా. దేవా, ఇది సాధ్యము కాబట్టే ఇది హిజ్కియాకు వేల సంవత్సరాల కింద సాధ్యమైనప్పుడు మాకు కూడా సాధ్యమేనాయనా. కాబట్టి దేవా, మిమ్మల్ని హత్తుకునే వ్యక్తులుగా మేము మార్చబడుదుముగాక, హత్తుకునే వ్యక్తులుగా మేము మార్చబడుదుముగాక, హత్తుకునే వ్యక్తులుగా మేము మార్చబడుదుముగాక. యెహోవాను హత్తుకున్నాడు. యేసయ్యా, మిమ్మల్ని మేము హత్తుకునే బిడ్డలుగా చేయండి ప్రభా. వాక్యమును చదివి వాక్యాన్ని గైకొన్నాడు ప్రభా, వాక్యాన్ని గైకొన్నాడు నాయన, వాక్యాన్ని పాటించాడు ప్రభా. He became a role model. He was a practical person Lord. దేవా, మా జీవితాల్లో వాక్యాన్ని చదివి వాక్యాన్ని విని వెళ్ళిపోయే వారంగా కాక నాయనా, మా జీవితాల్లో మేము వాక్యానికి లోబడుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక, వాక్యానికి లోబడుదుము గాక. దేవుని కార్యములు జరుగునట్లుగా సహాయం చేయమని, మేము భ్రష్టులము కాకుండా కాపాడుమని. హిజ్కియా పొందిన ఆశీర్వాదాలు నైనా అసమానమైన వ్యక్తిగా మార్చబడ్డాడు నాయనా. మీరు తోడుగా ఉండగా అన్ని చోట్ల జయాన్ని పొందాడు. దేవా, మీరు సహాయం చేయగా ఫిలిష్తీయులు అందరినీ ఓడించాడు. ఏ ఒక్క ఫిలిష్తీయుడు కూడా నిలబడలేకపోయాడు ప్రభా. మీరే ఈ ఆశీర్వాదాలు మాకు దయచేయాలని ఆశపడుతుండగా నాయన, మా విశ్వాసాన్ని మేము సరిచేసుకొని నీ కొరకు జీవించే కృప మాకు అనుగ్రహించమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.